Hello guys, welcome back to our YouTube channel GANI TRUCK VLOGGER.
ఇంకా బయలుదేరినాం మేమైతే.
ఇప్పుడు వచ్చేసి మనం అరుణాచలం ట్రిప్ అయితే వెళ్తున్నాం కదా, ఇంకా ట్రిప్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట.
దూరం వెనకాల మా చింటుగాడు బాబాయ్ అయితే దింపడానికి వెళ్తున్నాం రైల్వే స్టేషన్ దగ్గర.
ఇంటికా నుంచి అయితే రైల్వే స్టేషన్కి ఆటోలో అయితే వెళ్తున్నాం, మా ఆటోలోనే, బాబాయ్ ఆటోలో.
రైల్వే స్టేషన్ దగ్గర దింపేసి మళ్ళీ రిటర్న్ బ్యాక్ అవుతాం.
సో ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళి టికెట్ అయితే తీసుకొని ఇంకా బయలుదేరిపోదాం.
నైన్ ఓ క్లాక్ ట్రైన్ ఉంది, ఆల్రెడీ నైన్ థర్టీ దాకా అవుతుంది, ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉంది.
ఇప్పుడు అయితే జనరల్లో వెళ్ళబోతున్నాం మనం. కొన్ని ట్విస్టులు అయితే ఫేస్ చేయాల్సిందే పక్క.
ఇంక వెళ్ళిపోయి టికెట్స్ కూడా తీసుకొని ట్రైన్ ఇంకా జనరల్ ఇప్పుడు ఎక్స్ప్రెస్ కొన్ని ఉంటాయి మంచి ట్విస్టులు ఉంటాయన్నట్టు జనరల్ వెళ్తున్నాం.
ఆ ట్విస్టుల కోసం అనేసి మరి జనరల్లో వెళ్తున్నాం. మనం బస్ టికెట్స్ అయితే ట్రై చేసినాం లాస్ట్ వరకు, కానీ టైం లేదు మాకు. అండ్ ఆల్సో బస్ టికెట్స్ కూడా బుక్ కాలేవు.
చూద్దాం వాడికి వెళ్ళిన తర్వాత ఎట్లుంటుందో.
సో బడ్జెట్లో ప్లాన్ చేద్దాం అనేసి మళ్ళీ ఇంకా ప్లాన్ అయితే చేంజ్ చేసి ఇప్పుడు జనరల్లో అయితే వెళ్తున్నాం అనమాట. మా చింటుగాడు ముందర మా బాబాయ్, మా బామ్మర్ది.
నీకుంది రాత్రికి, చలో రాత్రికి ఉంది నీకు.
ఇంకా స్టేషన్కి అయితే వెళ్దాం. స్టేషన్కి అయితే వచ్చేసినాం. ఇంకా టికెట్స్ అయితే తీసుకొని మన ప్లాట్ఫామ్ దగ్గరికి అయితే వచ్చేసినాం.
ఏ తీసుకున్నావు?
ఇంకా ప్లాట్ఫామ్ దగ్గరికి ఇప్పుడు ముందర ట్రైన్ అయితే అనౌన్స్ చేస్తారు కదా, ఏ ట్రైన్ ఏ ప్లాట్ఫామ్ ఇంకా వస్తుంది అనేసి, అప్పుడైతే ప్లాట్ఫామ్ అయితే చేంజ్ అయిపోవాలి మనం.
నాలుగు ఎనిమిది రాయచూర్ నుండి కాచిగూడ వెళ్ళవలసిన ఎక్స్ప్రెస్ ఒకటవ నెంబర్ ప్లాట్ఫామ్ నకు వచ్చుచున్నది.
ఇంకా రైల్వే స్టేషన్ అయితే ఇది మా జడ్చర్ల రైల్వే స్టేషన్. ఇప్పుడు
యాత్రికులు కృపయా ధ్యాన్ దేं. గాడి Four eight from Raichur to Kacheguda Express is coming on platform number one.
మీకు ఎలా అనిపిస్తుంది railway స్టేషన్కి వచ్చినప్పుడు? చాలా ఆతృతగా ఉంది. ప్రస్తుతానికి ఆతృత ఉంది కానీ మీరు ఎత్తి చూస్తే తిక్కొని లాగుంది.
ప్రయాణ.
బా భలే యాక్టింగ్ చేస్తుంది కోత అయితే, మమ్మల్ని చూసి ఉనికినట్టు అటు ఇట్లే చేస్తుంది అది.
అవుతుంది ఇక్కడ
అక్కడనే పోదాం పారి. ఇంకిల్ కంటే ఇంకిల్.
ముందరగా
ఇంకా ట్రైన్ వస్తలేదు, జస్ట్ వెయిటింగ్ ఫర్ ట్రైన్.
ఇంకిల్కే పోదాం.
ఎలా పబ్లిక్ కూడా ఏం లేదు, మొత్తం స్టేషన్ ఖాళీ, అటు ఇటు మొత్తం ఖాళీ. ఇంకా మేమే ఉన్నాం అంతా. వచ్చేసింది మా ట్రైన్. ఇంకా అమ్మో ఉంది ఉంది, మామూలుగా లేదు ఆట. ముందర బుక్ అయిన
ఎవరంటారు ముందర?
ఇవన్నీ రిజర్వేషనే ఫుల్ వండిరు, ఎదురోళ్ళు పోయిరు. సరే చంటి బాబు బాబు బాబు, ఇంకా ట్రైన్ మస్తు పెద్దగా ఉంది రోయ్. ఇంకా మనకి ఇదే డోరే దిక్కు మనకు లాస్ట్కి వస్తే. కానీ
చూడుకోరా చింటూస్ ఏమన్నా ఉన్నాయేమో చూడుకో.
ట్రైన్ ఎక్కేసినాం. ట్రైన్ అయితే ఎక్కేసినాం. ఇంకా పబ్లిక్ అయితే ఏం రష్ లేదు పెద్దగా. మేము ఎక్కిన పోగులో చూద్దాం, ముందర ముందర కూడా సీట్లు కూడా దొరుకుతాయి.
ముందు పెట్టేయాలని.
స్టార్ట్ అయిపోయింది ఇంకా ట్రైన్ అయితే.
గుట్టల్సన్న ఆయన
ఏడా గుట్టల సందున్నా డ్యూటీపల్లి దగ్గర ఉంది ప్రస్తుతానికి.
ఇక్కడ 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 కాళ్ళ మధ్యలో పెట్టు, కాళ్ళ మధ్యలో ఇక్కడ దాపెట్టిండు ఈడ ఈడ.
మాకు సీట్లు దొరకలే ఇంకా. ఏంది అది?
అదే
ఏందిరా అది?
లెటర్ లెటర్
ఏం చిట్టి? డోర్ అక్కడ వచ్చి బయటకు పూజం పోయి కొట్టావు నువ్వు, డైపేసావు. మళ్ళా తిప్పలు అయితే పోయి ఒకరు ఇది ఒకరు అయితే సీట్స్ బుక్ అయిపోయినాయి మాకు. డైరెక్ట్ రిజర్వేషన్ పర్మనెంట్ సీట్లు. ఇంకా రైట్ సైడ్ మేము ఉన్నది ముందే. ఇంకా పొద్దుగాల వరకు ఇక్కడ కూర్చున్నాం అని అడగరు మళ్ళీ. నేను మా మామ మాది ఈడ మా సెటప్ ఈడ సెట్ అయిపోయింది. చదువుతాం సీట్లు దొరికిన దాకా, కర్నూలు పోయేదాకా ఉంటే సీట్లు అయితే దొరుకుతాయి. మళ్ళా సీట్లు దొరికితే మళ్ళీ అయితే సిట్టింగ్ చేద్దాం ఇక.
చూడు అన్న అయితే ఫుల్ నిద్రపోతుండు. అయిపోయింది నాదేనా? అయ్యో ఆ పెట్టుకున్నా నువ్వే వేసేసినావు. ఉత్తమా నా నా కాయలేడు నువ్వు నాకు అర్థమైతలేదు. అయ్యో రెండు ఒకటి దగ్గర ఇక్కడ. ఆ ప్రభువా
అయితే
అయిపోయా. కాయ తిరిగి వరకు అయిపోతుంది. మామూలు లేదు.
అయితే లేదు గేమ్ పండుకుంటే కాదు. వద్దు నాయన, వద్దు నాయన, జోలు పెట్టుకో.
ఏమైపోవాలి? Sleeper brother was gone. వా.
ఓ అన్న అయితే ఫుల్ స్లీప్ లోకి వెళ్ళిపోయింది. నిన్న మన driving. Ajay bro, Gaya, good bye, tata.
It's time for revenge. Few minutes later అనమాట. ఇందాక మేము డోర్ దగ్గర పడుకుంటే మమ్మల్ని తెగ వీడియో తీసి మరీ చూపించి, నేను ఇప్పుడు నేను గ్యాలరీలో చెక్ చేసుకున్నా, చెక్ చేసుకుంటే నావే ఉన్నాయి. సర్లే ఇంకా అందరిది అప్లోడ్ చేద్దాం అన్నట్టున్నా. మనోనికి యాక్చువల్గా సీటు దొరికింది. సీటు దొరికితే సీటు మీద పడుకోవడానికి వీలు కాలేదని కింద పోయి డైరెక్ట్ స్లీపర్ బుక్ చేసుకొని పడుకుంటుంది చూడండి. మళ్ళీ కళ్ళకు లైట్ పడుతుంది అనేసి పక్కన కన్నగా అన్ననే అన్న ఇన్స్పిరేషన్, మా తమ్ముని ఇన్స్పిరేషన్ అనమాట. అన్నం చూసి అన్న కూడా స్లీపర్ బుక్ చేసుకొని కింద పోయి వండుకున్నాడు ఆరామ్సే, ఏ టెన్షన్ లేకుండా. హలో పీపుల్, గుడ్ మార్నింగ్ అందరికి. ఇప్పుడు వచ్చేసి మనం తిరుపతి దగ్గర దగ్గరలో అవుతున్నాం అనమాట, రేణిగుంట జంక్షన్ దగ్గరికి. ఇంకా నైట్ అయితే అట్లా అట్లా టైం పాస్ చేసి ఒక్కొక్కరు ఒకరొకరు ఒకరొకరు స్లీప్ అయిపోయారు సీట్లు దొరికి. ఇప్పుడైతే మనకు సీట్ దొరికింది. తిరుపతి నియరెస్ట్ గా రేణిగుంట జంక్షన్ అయితే దాటినాం. ఇప్పుడు నెక్స్ట్ తిరుపతి స్టాప్. ఇప్పుడు మనకి తిరుమల హిల్స్ అయితే కనిపిస్తాయి చూడండి ముందరికి వెళ్ళిన తర్వాత. మంచి ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఏదైతే ఇట్లా పడుకొని ఉన్నట్టు ఆ ఫేస్ ఏదైతే ఉందో యాంగిల్ అయితే మంచిగా కనిపిస్తుంది చూడండి. నేను మంచి ఇమాజినేషన్ కూడా మీకు ఆడ ఇస్తా చూడండి, చాలా బాగుంటుంది లొకేషన్ వచ్చేసి. ఇంకా ఈ నుంచి మనకి ఇవన్నీ జంక్షన్లు ఇట్లా రైల్వే ట్రాక్లు అన్నీ అయితే మంచి మంచి పీస్ఫుల్ లొకేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇంకా ఇక్కడ నుంచి తిరుపతి చిత్తూరు వెళ్ళిన తర్వాత మనం ఆ నుంచి ట్రాక్ చేంజ్ అవుతున్నాం అనమాట. ఆ ట్రాక్ ఏదైతే చేంజ్ అవుతామో చేంజ్ అయినా వెంటనే ఇంకా తమిళనాడు ఎంటర్ మొత్తం డౌన్ లోకి అయితే దిగుతుంటాము. ఇంకా మామూలుగా ఉండవు ఇంకా లొకేషన్స్ తమిళనాడు ఎంటర్ అయిన తర్వాత. పక్క అయితే వెయిట్ చేసి మరి ఎగ్జాక్ట్ అయితే చూడండి. అండ్ ఆల్సో బడ్జెట్ రేంజ్ అయితే కూడా మీకు ఈ వీడియోలో అయితే చెప్తా అన్నా కదా, చెప్తా లాస్ట్ వరకు అయితే. మార్నింగ్ టైం వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ అయితే అవుతుంది. ఇప్పుడు వచ్చేసి రేణిగుంట జంక్షన్. మనం ఇంకా నుంచి తిరుపతి వెళ్ళాలంటే ఈ నుంచి దిగి ఎప్పుడైనా ఈ నుంచి ఆటోలు అనేది దాన్ని ఎక్కేసి ఆ నుంచి తిరుమల తిరుపతి వెళ్తాం అనమాట. వచ్చేసి రేణిగుంట జంక్షన్ ముందర స్టాప్ ఉంటది తిరుపతిలో. తిరుపతిలో ఉంటది స్టాప్ ఉంటది కదా తిరుపతిలో. ఉమ్, తిరుపతిలో కూడా ఉంటుంది స్టాప్. థియేటర్లు ఆడ దిగుతారు మాక్సిమం అయితే ఇన్నే అంత
Chennai Central Garudadri Express via Guntur Tiruttani Arakkonam platform one.
పెద్ద రైల్వే స్టేషన్ ఇది.
ఇది వచ్చేసి తిరుపతి తిరుమల. ఈ స్పెషాలిటీ మీకు ఎడిటింగ్. ఇవన్నీ వచ్చేసి ట్రావెల్ బస్సులు మనకు అక్కడ నుంచి వస్తాయి కదా, పార్కింగ్ యార్డ్ అన్నమాట. పార్కింగ్ యార్డ్ ఈయనే బస్ స్టాండ్ ముందల మన టికెట్లు టికెట్లు దొరికేది, టికెట్స్ దొరికేది కూడా అదే కదా, అక్కడ టికెట్స్ కదా, మరి అదే మెట్ల పై- మెట్ల పైన పోయేది మెట్ల ఆ టికెట్స్ దొరికేది అది. మనం ఈ పైన నుంచి అయితే వెళ్దాం అనమాట. నామాలు కనిపిస్తాయి, వెంకటేశ్వర స్వామి నామాలు, టికెట్స్ గికెట్స్ అన్ని అక్కడ బ్లూ షెడ్ లో కూడా టికెట్స్ దొరికేది. గరుడ వారధి తిరుపతి వైబ్స్ మొత్తం మొత్తం ట్రావెల్స్. మళ్ళీ ఈవినింగ్ బుక్ బుక్ ఈవినింగ్ వరకు బుక్ అయిన టికెట్స్ అని మళ్ళీ ఈవినింగ్ బయలుదేరుతుంది. స్టాప్ తిరుపతి తిరుపతి స్టేషన్ దగ్గర ఉన్నాం ఇప్పుడు. టీ కాపినాం అనమాట. ఇంక డైరెక్ట్ స్లీపర్ దొరికింది రాత్రా, డైరెక్ట్ స్లీపర్. ఇగో పాపం ఈ బ్రోకి ఏం దొరకలేదు, రెస్ట్ తీసుకుందాం అంటే మాకేం దొరకలేమో. ఆమా నేను గురుకు కూడా సరిపోయినా కానీ డైరెక్ట్ స్లీపర్.
తగ్గేదే లేదు.
ఆడికి పోయినాక బట్టలు కూడా చూపిస్తాడు స్లీపర్ ఎట్లయినా. కాకపోతే ఏమైందంటే జర స్లీపర్ మనుషులు నాడు జర స్లీపర్ మీదకి. గైస్ ఇంకా చిత్తూరు వచ్చేసి ఇంకా సెవెంటీ కిలోమీటర్స్. తిరుపతి స్టాప్ లో అవుతున్నాం మేము. మన తిరుమల వెళ్ళే స్టాప్ ఇదే లాస్ట్. రేణిగుంట దగ్గర దిగొచ్చు, మాక్సిమం ఇక్కడ కూడా దిగొచ్చు, ఎవరికి అందుబాటులో ఉన్న వాళ్ళు దిగుతారు అనమాట. సో ఇంకా ఈయన వచ్చేసి సెవెంటీ కిలోమీటర్స్. మేము నైట్ జడ్చర్లలో ఎక్కినామంటే చాలా సేపు, కొంచెం సేపు అంటే నార్మల్ ఇంకా ఒక దగ్గర కూర్చున్నాము. తర్వాత కొన్ని ఈడ సీట్లు దొరికినాయి మాకు, ఇద్దరు ముగ్గురు సీట్లు దొరికినాయి. మావాని సీటు దొరికింది కానీ పండుకోలే మావాడు. ఏంటంటే స్లీపర్ కావాలన్నాడు, బస్సులో స్లీపర్ బుక్ చేయమన్నాడు. కానీ ఇంకా బడ్జెట్ లేక మేమే స్లీపర్ బుక్ చేయలేదు. ఇంకా డైరెక్ట్ ట్రైన్ లో వానికి స్లీపరే దొరికింది. పొద్దుగాల వరకు వండుకున్నాడు మంచిగా. పండుకొని ఇప్పుడే లేచి మాతో వచ్చి చాయ్ తాగుతున్నాం. ఇంకా తిరుమల వ్యూ పాయింట్ ఇదే, మన వెంకటేశ్వర స్వామి ఫేస్ కనిపిస్తుంది అన్నమాట. ఇక్కడ చూపిస్తా, మనకి చెట్లు అడ్డం వస్తున్నాయి కరెక్ట్ టైంకి. క్లైమేట్ కూడా చేంజ్ అయిపోయింది ఇక్కడ వచ్చేలోపు, ఇంకో ఎట్లా అయిపోయింది చూడండి.
ఇదిగోండి చూడండి, ఇక్కడ కనిపిస్తుంది మాకు మంచిగా.
అలర చంచలమైన ఆత్మనందుండ నీ అల.
బా చూడండి చూడండి, ఇక్కడ మీకు చిన్నగా ఫోటో వేసి మీకు చూపిస్తా. ఇక్కడ కరెక్ట్ ఈయనే ఆ ఫేస్ వస్తుంది. అండ్ ఆల్సో మళ్ళా గరుడ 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 వస్తుంది. మనం ఘాట్ ఎక్కుతుంటే ఆడ వచ్చేసి అలిపిరి చూడండి మధ్యలో గాలిగోపురమా, అలిపిరి మెట్లే కదా. అలిపిరి
గాలిగోపురం అంటే
అది వచ్చేసి ఘాట్, తిరుమల ఘాట్ పైకి వెళ్ళేది బస్సులు, మన దీంట్లో రైలు వెళ్ళేది.
బండి అయినాక పోయి డ్రైవర్ చెప్పిరా, రాత్రి మొత్తం నిద్ర లేదు, ఏం సౌండ్ వస్తుందని
చెప్తా.
చైన్ లూజ్ అయిందని చెప్పు.
నేను నా టైట్ చేయమంటే టైట్ చేయలేదు నేను చెప్పిన. బండి తక్కువ అని లాస్ట్ రెండు తప్ప
చెప్పేసి రాత్రి మొత్తం డిస్టర్బ్ అయింది, స్లీప్ స్లీపర్ మొత్తం వేస్ట్ అయిపోయిందని చెప్పి
చెప్పేసి
దిగినాక మామూలు ఇక.
అక్కడ కూడా ఉపయోగం చెప్పి మా మీ అన్నకు పిల్ల ఇంటలేదు.
ఎలా
మనం బయటికి పోయి చెప్పేది అప్పుడు అంటే జగన్ జగన్
మస్తున్నాయి లొకేషన్స్ మాత్రం సూపర్ ఉన్నాయి. ఇంకా మేము తమిళనాడు కూడా ఎంట్రీ కాలే, ఆంధ్రాలో ఉన్నాము. ఇంకా తమిళనాడు ఎంట్రీ అయినాక ఇంకా మంచి మంచి లొకేషన్స్ అయితే ఉంటాయి అన్నమాట. ట్రైన్ ఒకటే గడగడ బడబడ అంటుంది, మరి అది ఊరిపోతుందో ఉంటుందో లాస్ట్ కానీ.
డూప్లికేట్ టైర్ కడితే ఎగిరేస్తుంది.
చిత్తూరుకి అయితే వచ్చేసినాం. ఇంకా ఇంకా ఈ నుంచి మనం మళ్ళీ వేరే ట్రైన్ అయితే చేంజ్ కావాలి.
టైం వచ్చేసి ఇప్పుడు ఎయిట్ అయితే అవుతుంది అనుకుంటా. ఎయిట్ అవుతుందా? ఎయిట్ థర్టీ, ఎయిట్ ఫార్టీ అవుతుంది. ఈ టైంకి దిగినాం. నైట్ వచ్చేసి నైన్ ఫార్టీ దాకా ఆ టైంకి ఎక్కినాం. మళ్ళీ ఎయిట్ ఫార్టీకి అయితే దిగుతున్నాం. లెవెన్ అవర్స్ జర్నీ అయినట్టు మాకు. కానీ కొంచెం సేఫ్ గానే వచ్చినాం రష్ లేనందుకు. ఇంకా చూద్దాం, ఈ నుంచి మళ్ళీ వేరే ట్రైన్ మారాలి, లేదంటే బస్సు ఉంటే బస్కి వెళ్ళేసి మధురై. ఇంకా ఈ నుంచి మనకు కూడా తెలియదు, జస్ట్ చెప్పిన మాట విని వెళ్తున్నాం అనమాట. మాకైతే ఇంకా తెలియదు, అన్ని సెర్చ్ చేసుకుంటా కనుక్కొని కనుక్కొని వెళ్ళడమే. డైరెక్ట్ తిరువണ്ണామలై జంక్షన్ కి ట్రైన్ ఉంది. సో టైం వచ్చేసి నైన్ ఫార్టీకో నైన్ థర్టీకో ఇచ్చిండు. Three tickets, four tickets. Train time వచ్చేసి చాలా లేట్ అయిపోయింది, టెన్ టెన్ అవుతుంది ప్రస్తుతానికి. ఈ టైంకి వస్తుంది రామేశ్వరం ఎక్స్ప్రెస్, ఇది సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్. ముందలెక్కుదాం దా, ఇంకా జనరల్ బాగే దిక్కు. ఏమైందంటే ఇప్పటికి ఇప్పటికే దుమ్మ దుమ్మ వచ్చి పౌడర్ వేసుకున్నాం మా తమ్ముడు. ముఖం చూడండి ఎంత అందంగా అయింది. అందరం అందరం మూసి మూసి అయినాం ప్రతి ఒక్కరు. ఎటు తెలుపు టోపీ ఖాళీ ఉంది.
రెండు కట్టి చేస్తారు.
సిమెంట్ పట్టినట్టు పడింది నేనయ్యా.
ఫిఫ్టీ కిలోమీటర్స్ వస్తుంది అంతే తిరువన్నమలై. మొత్తం ఇవే గుట్టలే, ఇంకా ఎటు ఎటు చూసినా గుట్టలే, అటు ఇటు ఇటు ఇటు. ఎంతసేపు దుమ్ము దుమ్ము అయింది మొత్తం ట్రైన్ అంతా దుమ్ము దుమ్ము వచ్చింది మాకు ట్రైన్లకి డస్ట్. మా వానికి బూసి బూసి కావడానికి కారణం అదే. బాబా కొబ్బరి తోటలు, గుట్టలు చూడు ఎట్లదో మీరు, మొత్తం గుట్టలు చూడంగో, ఎటు చూసినా గుట్టలే. ఆ గుట్ట సగం సగం కట్ చేసిండు.
మాట్లాడతలేడు.
తిండు నోట్ల సోంపు సిటీలు వేసుకుండు.
పక్కా లేకుంది అనుకోవచ్చు. మొత్తం సగానికి సగం బీఆర్ లాగా జత అయింది. ఆ టీ షర్ట్ అట్లే ఉంది, అది అట్లే ఉంది. ఏయ్ మస్తుంది మామ. ఇంకో ఒక్కటే సింగిల్ కొండ కొండనే ఉంది డైరెక్ట్. బాబా బాబా సూపర్ ఉందిరా.
మొత్తానికి తిరుమల.
తిరువలమల అయితే వచ్చేసినాం ఇంకా అరుణాచలం. ఇంకే నుంచి ఆటో మాట్లాడుకొని వెళ్ళిపోవడమే. అవు సార్కి డౌట్ వచ్చింది అనమాట మన మీద. డౌట్ వచ్చే వరకు టికెట్ చెక్ చేసిండు. అది కథ.
మా పిల్లని చుట్టూ అంత పెంచకంటే
బా ఎటు భోగిలు ఎక్కినాం ఇలా దాని వెనకల్ భోగిలో మేము ఎక్కినాం.
ఆటో ఎంత ఛార్జ్ ఎంత ఎంత
బల్పా. హలో పీపుల్, ఇంకా మనం అయితే తిరువణ్ణామలై అయితే వచ్చేసినాం కదా. ఇంకా బడ్జెట్ గురించి అయితే మాట్లాడుకుందాం. మనం టెంపుల్ లోపు టెంపుల్ దగ్గరికి వెళ్ళే లోపు అయితే వచ్చేసి తమిళనాడు బస్సు ఇక్కడ ఇంకా అంతా అంతే మాడిఫైడ్ ఉంటాయి ప్రతి ఒక్క బస్ అయితే. మాడిఫైడ్ అంటే ఇది మన ఆర్టీఓకి సంబంధించిన గైడ్ లైన్స్తో ప్రకారంగానే మాడిఫైడ్ ఉంటాయి. ఎక్కువ హెవీ అయితే మాడిఫైడ్ ఉండదు, స్టిక్కరింగ్ కొంచెం హెవీగా ఉంటుంది. కాకపోతే ఇప్పుడు బడ్జెట్ వచ్చేసి మనకి ఎంత వచ్చేసిందంటే మన జడ్చర్ల నుంచి చిత్తూరు వరకు వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అయింది, సెవెన్ హండ్రెడ్ చేంజ్ అయింది టికెట్స్ వచ్చేసి ఫోర్ మెంబర్స్కి వచ్చేసి. ఇంకా అండ్ ఆల్సో ఆ నుంచి ఇక్కడ వరకు త్రీ హండ్రెడ్. జస్ట్ మనం వచ్చింది ఎంత, eleven hundred to twelve hundred budget రేంజ్లో ఫోర్ మెంబర్స్ అయితే తిరువణ్ణామలై అయితే వచ్చేసినాం. ఇంకా ఇక్కడ వచ్చిన తర్వాత థర్టీ రూపీస్ అయితే ఇస్తే ట్రైన్కి రైల్వే స్టేషన్ నుంచి రూమ్కి అయితే తీసుకెళ్తారు. బట్ మనకు తెలుసు అంట, మామకు తెలుసు కాబట్టి సో బై వాక్లో అయితే వెళ్దామని అన్ని చూసుకుంటూ అయితే వెళ్దాం అనేసి వెళ్తున్నాము. బడ్జెట్ వచ్చేసి మనకి లెవెన్ హండ్రెడ్ అయితే అయ్యింది ఇక్కడ రావడానికి, ఆ జడ్చర్ల నుంచి మన తిరువణ్ణామలై వరకు ట్రైన్లో అయితే. అదే ఒకవేళ బడ్జెట్లో బస్సులో వచ్చినట్టయితే ఒక్కరికి వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ అయితే ఉంది టికెట్ డైరెక్ట్ తిరువణ్ణామలైకి, ఒక్కరికి స్లీపర్ బస్ వచ్చేసి. సో బడ్జెట్ అయితే చాలా సేఫ్ అయింది అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి రూమ్ అయితే తీసుకుందాం. రూమ్ ఎంత ప్రైస్లో ఉంటుందో ఏంది చూద్దాం. ఇక్కడ స్టిక్కరింగ్ చూడండి ఎంత మంచిగా చేసారు పెయింటింగ్. యాజ్ the stickering ఎట్లా అయితే చేసారో అంత క్లారిటీతో ఉంటుంది. తమిళనాడు ఫేమస్ కదా, ఎవరైనా పెయింటర్స్ అయితే చాలా ఫేమస్. మన సైడ్ టెంపుల్స్ కూడా వాళ్ళే మ్యాక్సిమం అయితే మన సైడ్ టెంపుల్స్కి పెయింటింగ్కి కానీ దానికైతే తమిళనాడు వాళ్ళని అయితే ఎక్కువగా పిలుస్తుంటారు అనమాట. ఇంకా మన గలీలో నుంచి అయితే వెళ్దాం. ఇంకా ఇక్కడ ముందు మేము ఇప్పుడు ఏదైతే రోడ్ వచ్చినామో ఆ నుంచి లెఫ్ట్ మళ్ళీ లెఫ్ట్ మళ్ళీ మళ్ళీ గల్లీలో నుంచి వెళ్ళి ముందర అయితే రైట్ మళ్ళీ ఇంకో టెంపుల్ రోడ్ అయితే వచ్చేసింది. ఇంకా ఇది వచ్చేసి టెంపుల్ రోడ్. ముందర రైట్ సైడ్ అయితే రూమ్స్ ఉంటాయంట, చూద్దాం రూమ్స్.
గుడి గుడి వచ్చేసింది గుడి, ఆల్మోస్ట్ స్టార్టింగ్ పాయింట్ ఇది. ఇంత పెద్ద గుడి చూడడం ఫస్ట్ టైం, ఫస్ట్ ఎక్సైట్మెంట్ వేరే లెవెల్ ఉంది అసలు. అమ్మో.
ఇక్కడైతే రూమ్ తీసుకున్నాం. రూమ్ అయితే మీకు చూపిస్తాను ఇప్పుడు లోపలికి వెళ్ళిన తర్వాత. ఇంకా రూమ్స్ అయితే తీసుకున్నాం గాయస్. ఇది వచ్చేసి ఫోర్ మెంబర్స్కి వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేసారు. కాకపోతే టూ థౌజండ్ అయితే అడ్వాన్స్గా తీసుకొని మళ్ళీ వెళ్ళేటప్పుడు అయితే ఫైవ్ హండ్రెడ్ అయితే ఇస్తారంట. నాన్ ఏసీ అయితే తీసుకున్నాం మేము. ఏసీ అయితే మాకు ఇంటి దగ్గర ఏం పెద్దగా అలవాటు లేదు కదా, సో మళ్ళీ అందుకు ఇబ్బంది ఎందుకు అనేసి నాన్ ఏసీ తీసుకున్నాం. ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేసారు. ఒకవేళ ఏసీ అయితే టూ థౌజండ్ వరకు అయితే ఛార్జ్ చేయొచ్చు నాకు తెలిసి. రూమ్ అయితే ఫోర్ మెంబర్స్కి సూపర్గా ఉంది. ఇంకా మనకు కావాల్సిన సామాన్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా tooth paste, brush, shampoos, soaps అన్నీ అయితే తీసుకొని ఇంకా మళ్ళీ రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాం. రూమ్కి వెళ్ళి స్నానం గీనం చేసి ఇంకా చలో గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేద్దాం ఇంకా మంచిగా మొక్కుకొని.